అన్న నమస్తేనా.
నమస్తే బ్రదర్.
ఈరోజున వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించి ఆవిర్భావ దినోత్సవం. అయితే చాలామంది వైసీపీ వీరాభిమానులుగా చెప్పుకుని అనేక మంది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెనక లేకుండా పోయారు. ఒకటే పార్టీకి వాళ్ళు దూరం అయ్యడం అవ్వాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకమైన అవ్వాలి. సో ఎలా చూడొచ్చు అంటారన్నా, ఇప్పుడు వైసీపీ వీరాభిమానులుగా చెప్పే వాళ్ళు అనేక మంది దూరం అవడంతో పార్టీ కేడర్ను ముగిసే అవకాశాలు ఉన్నాయా, లేదంటే విలీనం అనే ఏదైతే వైసీపీ అలాగే కాంగ్రెస్ విలీనం అని చెప్పి ఆ దారిలో వెళ్ళబోతా ఉన్నారా?
విలీనం గురించి మనం మాట్లాడుకునే ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భవించి 2011లో 9లోనో 11లోనో పార్టీ ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఇప్పటికి ఎన్నేళ్ళు? 15 ఏళ్ళ? 15 ఏళ్ళు దాదాపుగా. ఈ 15 ఏళ్లలో పార్టీ కష్ట నష్టాల్లో తోడున్న కార్యకర్తల గురించి ఒకసారి ఆలోచిస్తే ఈరోజు అత్యంత అట్టహాసంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరపబోతా ఉన్నాము, తాడేపల్లి పార్టీ ఆఫీస్కి జగన్మోహన్ రెడ్డి రాబోతున్నారు అని చెప్పి ముందు నుంచే ప్రచారం చేసింది కదా వైసీపీ సోషల్ మీడియా. మరి ఇన్నేళ్ళు నీ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు ఈరోజు ఆవిర్భావ దినోత్సవంలో ఆ స్థాయిలో ఎందుకని పాల్గొనలేకపోతా ఉన్నారు? సరే, కార్యకర్తలు అంటే ఈరోజు అధికారం లేదు కాబట్టి భయపడ్డారనో లేదంటే ఇంకోటి ఇంకోటి వాళ్ళ ఇతరత్ర కారణాల వల్ల రాలేదు అనుకోవచ్చు. మరి నీ పార్టీలో గత 5 ఏళ్లలో నోటికి ఎంతొస్తే అంత మాట్లాడిన నాయకుల దగ్గర నుంచి నీ పార్టీ అధికారాన్ని శాశ్వతం చేయడం కోసం కష్టపడిన చోటామోటా నాయకుల వరకు ఎంతమంది ఈరోజు ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు? దానికి మీ దగ్గర సమాధానం ఉందా? ఒకవేళ పాల్గొంటే దానికి సంబంధించిన ఆ నాయకులందరి ఫోటోలు కానీ వీడియోలు ఏమన్నా ఉంటే బయట పెట్టండి. ఒకవేళ పాల్గొనకపోతే ఎందుకు పాల్గొనలేదు వీళ్ళంతా, ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు మన మీద ఇంత వ్యతిరేకత సొంత పార్టీలోనే అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. అంటే నేను ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత శాశ్వతం కాదండి. నేను ఎంత తెలుగుదేశం వీరాభిమాని అయినా ఎల్లకాలం తెలుగుదేశమే అధికారంలో ఉండాలి అని ఆశ ఉంటుంది. బట్ అది న్యాయబద్ధమైన ఆశ కాదు కదా. ఎందుకంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా 2-3 టర్ములు కంటిన్యూస్గా అధికారంలో ఉంటే ఒక గర్వం అనేది వస్తుందండి. ఇంకా మనల్ని ఎవరు ఏమీ చేయలేరు, మనం ఏం చేసినా చెల్లుతుంది అనే ఆలోచనలోకి అధినాయకుడు వెళ్ళకపోయినా కిందున్న ఎమ్మెల్యే స్థాయి నాయకుల వరకు లేదా చోటామోటా నాయకుల వరకు వెళ్ళిపోతారు. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుంది, రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడతారు. అలా కలగకుండా ఉండాలి అంటే దానికి ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకప్పుడు కాంగ్రెస్, తెలుగుదేశం మేము పుట్టిన తర్వాత మాకు తెలిసిన ప్రత్యర్థి రాజకీయ పార్టీలు ఒకటికొకటి ప్రతిపక్ష అధికార పార్టీలు, ఒకసారి అది ఉంటే ఒకసారి ఇది ఉండే పరిస్థితి. మరి అలాంటి సమయంలో ఒక ఏంటి ఒక మంచి వాతావరణంలో రాజకీయాలు సాగేవి. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ పార్టీ పెట్టాడో అప్పటి నుంచి కూడా కుళ్ళు కుతంత్రాలతో, ప్రతీకార ఆవేశాలతో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా, ప్రతిపక్ష పార్టీల మీద దాడులు చేసే విధంగా ఒక రాజకీయాన్ని అనేది పూర్తిగా మార్చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి వ్యక్తికి కూడా నువ్వు ఏ విధంగా సపోర్ట్ చేస్తావు? ఎందుకు అతని పార్టీ కోసం నువ్వు మంచి సలహాలు ఇస్తున్నావు అంటే నేను చెప్పేది అదే. నాకు ఆశ ఉంది నా పార్టీ అధికారంలో ఉండాలని, కానీ అది న్యాయబద్ధమైన ఆశ కాదు కదా. ఎప్పుడైనా ప్రభుత్వానికి అహం కానీ గర్వం కానీ తలకి ఎక్కకూడదు అంటే బలమైన ప్రతిపక్ష పార్టీ ఉండాలి. ఆ బలమైన ప్రతిపక్ష పార్టీగా ఏ పార్టీ ఉండాలి అనేది ప్రజలు నిర్ణయిస్తారు. సో ఇప్పుడు గతంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటా ఉంటే లెక్క మనకి తెలిసిన నాయకులు కూడా అక్కడ సభలో పాల్గొనలేదు అంటే వైఫల్యం ఎక్కడుంది? అది మనందరికీ తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి అహంకార ఆలోచనే, అతని అహంకారం, అతని అహం, అతని గర్వం, తనంతటోడు లేడు అనే ఒక సెల్ఫ్ ఏమంటారు దాన్ని, ఆ ఇదితో జగన్మోహన్ రెడ్డి బతుకుతా ఉన్నాడు. అది అతనికి నెత్తికెక్కేసింది. అది నేలకు దించాలి అంటే ఇలాంటివి జరగాలి. ఈరోజు కార్యకర్తలు వెళ్ళలేదంటే అదే కారణం, నాయకులు వెళ్ళలేదంటే అదే కారణం. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన అహాన్ని పక్కన పెట్టి నేల మీదకొచ్చి తన కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు, ఎందుకు మన ఆవిర్భావ సభ జరుపుకుంటా ఉంటే కార్యకర్తలు ముందుకు రావట్లేదు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. గతంలో నువ్వు కక్ష కార్పణ్యాలతో కనపడిన తెలుగుదేశం కార్యకర్తని, కనపడిన తెలుగుదేశం నాయకుడిని ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి జైల్లో పెట్టించినా ఒక్క కార్యకర్త కూడా బెదిరిపోలేదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది అంటే వందల మైళ్ళైనా సరే సొంత వాహనాలు వేసుకుని వచ్చిన పరిస్థితులు, అద్భుతంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకున్న పరిస్థితులు. మరి ఎందుకు కార్యకర్త తెలుగుదేశం పార్టీ అంటే అంత పడిచేస్తా ఉన్నాడు? ఆ పార్టీ ఆ కార్యకర్తల్లో కానీ ఆ నాయకులకు కానీ ఇచ్చిన భరోసా అలాంటిది. నువ్వు సొంత పార్టీ కార్యకర్తలను పట్టించుకోవు, సొంత పార్టీ నాయకులను పట్టించుకోవు, నీకు భజన చేసిన వాడినే నీ దగ్గరికి రానిస్తావు. నీ అంత తోడు లేడు అంటే ఇక వాడు ఏది చెప్తే అది వింటావు. చెల్లిని రానివ్వు, తల్లిని రానివ్వు, బిడ్డల్ని ఎక్కడో ఉంచుతావు, నీ దగ్గరకు కూడా రానివ్వు. ఇక్కడ వరదలు వచ్చో ఇబ్బందులు పడుతుంటేనో అప్పుడు వెళ్తావు నువ్వు, బిడ్డలు గుర్తొచ్చు, అప్పుడు దాకా గుర్తురారు నీకు బిడ్డలు కూడా. ఇన్ని దుర్మార్గపు ఇన్ని ఏమన్నా అసలు ఎంత దారుణమైన ఆలోచన విధానాలతో నువ్వు ఒక రాజకీయ పార్టీ పెట్టి ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలనుకోవడం ఎంత అత్యుత్సాహం, ఎంత దుర్మార్గం అది. సో ఒకసారి ఇప్పటికైనా నీ అహాన్ని పక్కన పెట్టి నీ కార్యకర్తలు, నీ నాయకులు ఎందుకు నీ పార్టీ కోసం ఇప్పుడు కష్టపడలేకపోతా ఉన్నారు? అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టానుసారం రెచ్చిపోయిన వాళ్ళు కూడా ఈరోజు ఎందుకు ఎక్కడెక్కడో దాక్కున్న పరిస్థితి ఎందుకు? ఇప్పుడు ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే మా ఊర్లో ఎక్కడ వైసీపీ నాయకులు అనే వాళ్ళే కనిపించట్లేదు. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం పండగ చేసుకోవాలని ఎక్కడ తెలియట్లేదే, ఎందుకు? సో ఇప్పటికైనా రాజకీయ నాయకులు అనేది ఎలాగైనా వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు మారిపోతూ ఉంటారు. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఎలాగో మారినప్పుడు తన కోసం కష్టపడి నిలబడిన వాళ్ళైనా ఆలోచిస్తారు కదా, ఆ ఆలోచనతోనే ఈరోజు తగ్గి ఉంటా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, చోటామోటా నాయకులకి నేను చెప్పేది ఒకటే, మీ మంచి కోసమే చెప్తున్నా. మీరు గనక ఇలాంటి నాయకుడిని నమ్ముకుని ముందుకు అడుగులు వేస్తే నష్టపోయేది మీరు, మీ వల్ల మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబ సభ్యులు అనేది గుర్తుపెట్టుకుని రాజకీయాలు అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచండి. అది అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా రెచ్చిపోతే మీ భవిష్యత్తుని మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇక పార్టీ విలీనాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఈ రోజున్న రాజకీయం రేపు ఉండట్లేదండి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. సో నిన్న అంటే సొంత కుటుంబంలో ఉన్న అన్నా చెల్లెళ్ళు ఈరోజు ఆస్తుల కోసం గొడవ పడతా ఉన్నారు. ఎంత ఆస్తుల కోసం గొడవ పడుకున్నా సొంత రక్తం కదండి, ఈ రోజు కాకపోయినా రేపైనా కలుసుకోవచ్చు. సో కలుసుకున్నప్పుడు మళ్ళీ రాజకీయాల ప్రస్తావన వస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అంతిమ రోజుల్లో ఉందని నేను అనుకుంటున్నా ఇప్పుడు. మరి అలాంటప్పుడు ఆ పార్టీని ఇలాంటి అంతిమ రోజుల్లో అంటిపెట్టుకుని ఆ పార్టీని మళ్ళీ నిలబెట్టుకోవడం ఒక ఎత్తు అయితే, అలా కాకుండా తన కేసుల నుంచి తప్పించుకోవాలన్నా, తనల్ని తన వెనక నమ్ముకున్న కొంతమంది ఏదైతే హై లెవెల్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళని కాపాడుకోవాలన్నా అతనికి ఉన్న ఆప్షన్ కాంగ్రెస్లో విలీనం. కానీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నది బీజేపీ. సో మరి బీజేపీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో విలీనం అయ్యే స్టెప్ వేస్తాడా అంటే అది సాహసోపేతమైన స్టెప్ అని అనుకోవాలి. అంత సాహసం జగన్మోహన్ రెడ్డి చేస్తాడని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఒకవేళ కాంగ్రెస్లో చేరాడు అనుకోండి, వారం తిరగకముందే ఎందుకంటే బీజేపీ కూడా అంటే ఈరోజు కూటమి పార్టీలో ఉన్నాము అని చెప్పి ప్రతీది నిజమే, ప్రతీది వాళ్ళకి ఒత్తాసే పలకాలని నేను చెప్పట్లే. ఎందుకంటే బీజేపీ వర్షన్ ఎట్లా ఉంటుందంటే నిన్నటి వరకు అవినీతి పరుడుగా ఉన్నవాడు ఈరోజు బీజేపీలో చేరితే సచ్చీలుడు అయిపోతాడు.
అలాగే 2018లో మనం చూసాం కదా, అప్పటి వరకు తెలుగుదేశం బీజేపీ కలిసి ఉంటే ఎప్పుడైతే chandrababu నాయుడు గారు ప్రత్యేక హోదా ప్రత్యేక ప్యాకేజ్ గురించి మోదీ గారు మోసం చేశారని తెలిసిందో ఆ పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఎన్ని ఆయన మీద విషప్రచారాలు దుష్ప్రచారాలు చేశారో మనం చూసాం. సో ఇప్పుడు అలాంటి చూసాక కూడా జగన్మోహన్ రెడ్డి బీజేపీకి శత్రువుగా మారతాడని అయితే నేను అనుకోవట్లా. ఖచ్చితంగా ఈ విలీనాలు ఇవన్నీ కూడా ఊహాగానాలే తప్పితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అనేది ఈరోజు అంతిమ రోజుల్లో ఉంది. దానికి దహన సంస్కారాలు దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి చేసుకుంటాడా? ఆ అంతిమ రోజుల్లోంచి మళ్ళీ కోలుకునేలా చేసుకుని మళ్ళీ తిరిగి ప్రతిపక్ష పార్టీగాను, ప్రధాన ప్రతిపక్ష పార్టీగానో లేదా అధికార పార్టీగానో ప్రజలకు మంచి చేసే విధంగా ఎదుగుతాడో వేచి చూద్దాం.